భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రియులైన మీకు అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నానండి. నేను పశ్చిమ గోదావరి జిల్లా ఆనందపేట నుంచి ప్రార్థన చేస్తున్నాను. నేడు నాకు ఇచ్చినటువంటి ప్రార్థనకు మధ్యప్రదేశ్ మండల జిల్లాలోని 6 మండలాలు 1231 గ్రామాల గురించి ప్రార్థన చేద్దాము. అందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అద్భుతమైన మీ ప్రేమ చేత ప్రభువా, మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ ప్రార్థన ప్రభువా నా తండ్రి సహవాసాన్ని బట్టి, పరిచర్యను బట్టి నాయన నీకు వందనాలు తండ్రి. దేవ, మా దేశంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మాండ్లా జిల్లా దేవ 6 మండలాల గురించి ప్రార్థిస్తుంటున్నాం నాయన. 1231 గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిచర్యను ఆశీర్వదించండి. అక్కడ దైవదాసులను ప్రభువా నా తండ్రి మీరు తండ్రి బ్లెస్ చేయండి ప్రభువా. తండ్రి, అక్కడ ఉన్న ప్రజలు ప్రభువా నా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి దేవా నీ దాసుల ద్వారా ప్రభు ప్రకటించబడుతున్నటువంటి తండ్రి దేవా సువార్త విని రక్షించబడ్డానికి తండ్రి ప్రభువే యేసుక్రీస్తులో జీవముందని గ్రహించడానికి నీ కృప అనుగ్రహించండి నాయన. తండ్రి, ఆ యొక్క జిల్లాను రక్షించండి, నీ కృప చూపండి, సహాయం చేయండి నాయన. దేవా, ఈ పరిచర్యలో పాల్పొందుతున్నటువంటి అందరినీ ప్రభు నా తండ్రి కృపలో ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తుంటున్నాను. యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.